హాయ్ అండి, అందరు బాగున్నారా? ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే, ఈ వీడియో పెడదామా వద్దా అని అనుకుంటా మా బాబు సరదాగా తీసాడండి. సరే అని చెప్పి ఈరోజు అయితే పెడుతున్నాను. ఈ వీడియో చేసి కూడా మేము చాలా రోజులు అవుతుంది.
భయం వేస్తుంది డాడీ. డాడీ మెచ్చెక్కుతుంది, మెచ్చెక్కుతుంది.
అంటే అనుకోకుండా ఆవు అంటే ఎప్పుడు వస్తుందిలేండి, కాకపోతే ఎప్పుడు కూడా మా ఇంటి ముందు ఇంకా ఏదన్నా కూరగాయలు ఉంటే ఏదన్నా టమాటాకాయ అలా పెట్టి పంపించేస్తానండి. ఏదన్నా బెల్లం ముక్కుంటే ఊరికలా గొంతులోకి వచ్చినప్పుడు, అంటే మా ఇంటి దగ్గర గొంతు ఉంటుంది కదండి, మా గొంతులోకి వచ్చినప్పుడు అయితే అసలు ఈసారి అయితే అండి చాలా మిరాకిల్గా అసలు గుమ్మం ముందుకు వచ్చి ఎంతసేపటికి వెళ్ళట్లేదండి.
తినేది.
అయితే బయట కుర్తి నీళ్ళ బకెట్ ఉందండి మాకు. కుర్తి నీళ్ళ బకెట్ నేను అది పెట్టడానికి వేరే వాళ్ళు కుడుతుంటే కూడా పక్కన అవి తాకకుండా వాళ్ళకు పోసేసిందంట. ఇంకా మా ఆయన చూసి ఇలాగా కుర్తి వాళ్ళకి పోసింది పాపం, దానికి కుర్తి పెడదామని అని చెప్తే నేను లోపల నుంచి తీసుకెళ్ళానండి. మా కుర్తి బకెట్లో అవి తాగుతుందని చూస్తే నేనైతే కాకరకాయ నీళ్ళు వేసేసరికి, అంటే కాకరకాయ చేశానండి ఆ రోజు, ఆ నీళ్ళు ఉండేసరికి మరి ఎలా అయితే తెలియదు, ఆ కుర్తి అయితే తాగలేదండి. తాగకపోగా ఇంక అసలు ఇంటి ముందు నుంచి కదలతలేదండి. సరేనని చెప్పి మామూలు నీళ్ళు తెచ్చిపెట్టినా మామూలు నీళ్ళు తాగలేదు. సరే ఏం చేయాలి, ఇంట్లో జాంకాయ తినలేదండి ఆవు అయితే. సరే అని చెప్పి ఇంకా చట్నీ పప్పులు ఉంటాయి కదండి, పుట్నాల పప్పులు, వేరుశనగ పప్పులు రెండు మిక్సింగ్ చేసి సరేనని చెప్పి పెట్టి బెల్లం ముక్క పెట్టానండి. అదిగో తినింది. తిన్న తర్వాత పాపం దానికి సరిపోలేదు. సరేనని చెప్పి నేను కొంచెమే ఉంటే పెట్టేసేసానండి. సరే వెళ్తుందేమోనని చూస్తేను చూడలే, పాపం వెళ్ళట్లేదు ఏ కాడికి కూడా. సరే ఏం చేయాలి ఇంకా అని ఆలోచిస్తా. అసలు ఆ రోజులండి, అసలు ఆ రోజైతే మిరాకిల్. ఇంట్లో కూరగాయలు కూడా నిండుకున్నాయండి. టమాటాలు కూడా అంతకుముందు ఉంటే రెండే పెట్టాను, పెట్టినా తిని అసలు వెళ్ళట్లేదు. సరే వెళ్ళపోయేసరికి ఇవన్నీ చేశానండి నేనైతే. ఎలా చేశానంటే ఇంకా సరే ఏం చేయాలో అర్థం కాలే నాకు, ఏం అర్థం కావట్లా. పాపం ఏం తింటుంది ఆవు, మన దగ్గర గడ్డి అలా ఏం ఉండదు. అది నైట్ టైం అండి, నైట్ 12 దాటిందండి కరెక్ట్గా. రోజు గురువారం అండి, 12:30కి అలా వచ్చిందండి ఆవు. మా వారు బయటికి మామూలుగా వెళ్ళి చూస్తే ఇలా ఉందండి. ఇంక ఈ ప్రాసెస్ అంతా మా వారు బయటికి వెళ్ళడం వల్ల జరిగిందండి. అసలు ఆ రోజు ఎంత చాలా సంతోషంగా కూడా అనిపించిందండి మనసుకి. ఎందుకంటే నేను దాదాపు 15 సంవత్సరాలు అవుతుందండి మా పెళ్ళై. అప్పటి నుంచి కూడా వస్తూ ఉంటుంది పోతూ ఉంటుంది కానండి ఆవు. అసలు ఈ గోమాత ఇలా రావటం అనేది, అందులో అది సూడి ఆవండి.
అసలు అలా రోజు రావటం ఏందో అలాగా నాకు చాలా సంతోషం అనిపించింది. అసలు ఏం చేయాలో అర్థం కాక ఇంక ఇంట్లో రాగి పిండి ఉందండి, జావ కాసుకుందాం తెచ్చుకుంటాం కదా, ఆ రాగి పిండి ఉండేసరికి ఆ రాగి పిండి తింటది కదా అని చెప్పి ఆ రాగి పిండి అయితే పెట్టామండి మేము. ఆ రాగి పిండి కూడా తింటా ఉంది అది. తిన్న తర్వాత ఇక్కడ జరిగింది ఒక మిస్టేక్ జరిగిందండి. ఆ మిస్టేక్ ఏంటంటే, నాకు అంటే ఫస్ట్ పెట్టాను, ఆరా రాలా ఆ టెన్షన్లో అసలు ఆవేంది ఇలా రావటం ఏంది అసలు చూస్తూ ఉంటాను ఎప్పుడు అంత అని చెప్పి జరిగిందండి. ఇక ఆ ఇదిలో ఉన్నా సరే అని చెప్పి ఇంకా అది అలా బెల్లం పెట్టాను, ఆవుకి అది పెట్టానే కానీ ఇక్కడ మిస్టేక్ ఏంటంటే అసలు అది పాపం నోరు ఆరిపోయింది కదండి, నాకు తెలియలేదు. నేనేం అంటే అర్థం కాల, ఏంది నోరు ఆరిపోతుంది పాపం ఎలాగా అని. ఆ నీళ్ళు తాగిద్దేమో అనుకున్నానండి, నీళ్ళు అయితే తాగలేదు. సరేలే అని చెప్పేసేసి దీని ధ్యాస ఇలా వదిలేసేసి ఇంకా సరే వచ్చింది కదా ఆ పసుపు కుంకుమ పెడదాంలే కొంచెం బొట్టులాగా అని చెప్పేసి గబగబా ఇంట్లోకి వెళ్ళి పసుపు కుంకుమ తెచ్చి అయితే బొట్లు పెట్టానండి. ఏదో నాకు అలా అనిపించింది ఆ మనసుకి, అలా చేశానండి. అసలు ఆ రోజైతే చాలా మిరాకిల్ అండి అలా గోమాత అలా ఇంటి ముందుకు రావటం. కానీ అండి ఎప్పుడూ వస్తానే ఉంటుంది ఏదైనా పెడితే. అసలు ఆ రోజు ప్రత్యేకంగా ఇంటి దగ్గర నుంచి కదలలేదండి. అసలు ఎలా అనిపించిందంటే, కానీ ఇంకా సరే అని చెప్పి పెట్టేసేసానండి. అవి పెట్టేసిన తర్వాత వచ్చిందండి ఆలోచన నాకు చాలా. ఇంకా వీడియో లాస్ట్కి ఎండింగ్ అయిపోయింది మీకు, అప్పుడు వచ్చిందండి ఏంది ఆలోచన. దీంట్లో నెయ్యి అంటే ప్లేట్ పెట్టాను కదా, ఆ ప్లేట్లోనే వాటర్ కలిపి పెడితే పాపం తింటది కదా, ఆ నోరంతా పిడిసకట్టకపోతుందని చెప్పి తర్వాత ఎప్పుడో వచ్చిందండి ఆలోచన నాకు. ఇంకా ఆలోచన అప్పుడు చేశానండి. నాకు అప్పటి వరకు కూడా పాపం దానికి ఎలా పెట్టాలనేది నాకు అర్థం కాలేదండి. అసలైతే అండి చాలా మిరాకిల్గా అనిపించింది. ఎంత మిరాకిల్ అంటే అసలు అంత నైట్ టైము 12:30 అప్పుడు వచ్చి అసలు ఇంటి ముందు నుంచి కదలకపోవటం ఏందా అనేది నాకు అసలు భలే అనిపించిందండి. ఆ డబ్బాలో కూడా సగమే పెట్టానండి, అసలు అయినా అది వెళ్ళట్లేదండి. అబ్బా వెళ్ళకపోయేసరికి సరే అని చెప్పి ఇంకా మిగతాది కూడా తెచ్చి పెట్టానండి. పెట్టినందుకు ఇబ్బంది కాదండి, అసలు అలా ఉండటము, అలా రావటము, అసలు ఆవు అలా ఆ రోజు ఎందుకు అలా జరిగిందో ఏమో, గోమాత అలా రావటం. ఏదైనా కానండి మన దగ్గరకు వచ్చినప్పుడు మనకున్నంతలో మనం ఎవరికైనా మనిషి అయినా జంతువైనా పెట్టాలి కదా. అసలు ఆ రోజు అలా పెట్టానంటే నాకే తెలియదండి. అసలు చూడండి ఎంత రచ్చ రచ్చ అయిపోయిందో. అసలు అది తింటా అసలు అదంతా కింద పడేసుకుంటుంది. అసలు మామూలుగా అయితే అండి ఆవు ఎప్పుడు తిరుగుతూనే ఉంటుంది మా ఇళ్ళ దగ్గర. అసలు ఆ కొమ్ముతో ఇసిరిద్దండి అసలు.
ఆవును చూస్తే భయము మాకు. చాలామంది ఎవరన్నా ఇంటి దగ్గర వేరే వాళ్ళు పెడతా ఉంటారండి. వాళ్ళు కూడా చాలా దూరంగా పెడతారు. వాళ్ళు ఇంకా రాగులు అవన్నీ చాలా పాపం దీనికి బాగా పెడతారండి. నేనైతే ఇంత ఇదిగా ఎప్పుడూ పెట్టలేదండి. ఇవాళ ఏదో ఇంకా వీడియో తీస్తున్నాను కదా అని చెప్పడం కాదండి. నేనైతే ఎప్పుడూ కూడా ఇంత ఇదిగా అంటే మామూలుగా వస్తే ఏదైనా టమాటా కూరగా ఏదైనా బెల్లం ముక్క పెట్టి పంపించేస్తానండి. అసలు ఇలా ఫస్ట్ టైం అండి ఇలా జరగటం ఇన్ని సంవత్సరాలకు గాను. ఇలా అది నైట్ టైం అలా వచ్చి అలా పెట్టడం అనేది చాలా అసలు ఇదండి. అయితే అసలు ఆవును చూస్తేనే భయం అండి. అలాంటి ఆవు అసలు మా ఇంటి ముందుకు వచ్చి అసలు ఎంత మిరాకిల్గా ఉందో. మళ్ళీ మా మెట్లు అండి, 2 మెట్లు పైగా ఎక్కేసేసిందండి. కాలు రెండో మెట్టు మీద వేసిందండి కాలు ఎంత చూడండి. అసలు కాలు అలా మెట్టు మీద వేసి అలా జరగటం అనేది అసలు చాలా మిరాకిల్గా ఉందండి. అసలు ఎందుకు ఇలా వచ్చింది ఆవు ఏంటి అని నేను ఆలోచిస్తానే ఉన్నానండి పెడుతున్నా కానీ. అసలు ఎంతసేపటికి వెళ్ళట్లేదండి. అబ్బా ఏందా వెళ్ళదు అసలు, పాపం దానికి అంత ఆకలేస్తుంది, నా దగ్గర ఇంకేం లేదే పెట్టడానికి, దీని ఆకలి నేను ఎలా తీర్వాలని అని అసలు అనుకుంటానే ఉన్నానండి. అలా అనుకుంటా అనుకుంటానే ఇంకా అలా చేసేసానండి. నా దగ్గర ఉన్న వరకు పెట్టాను. పెట్టిన తర్వాత ఇంక చిన్నగా వెళ్తూ ఉందండి అది పాపం. అసలు చాలా మిరాకిల్ అండి అసలు అలా రావటం. ఏంది ఆవును కూడా వీడియో తీసా ఇలా పెట్టాను. అసలు ఈ వీడియో మా బాబు తీస్తున్నాడు అని కూడా నాకు తెలియదండి. మామూలుగా నేనైతే పెడతా. అసలు అంతకుముందు ఇంకా చాలా వీడియో ఉందండి. వీడియో మా అబ్బాయి సగంలో తీసాడు. అసలు చాలా ఇంటి ముందుకి అసలు మేము ఆ టమాటాలు అవి పెట్టిన తర్వాత అసలు వెళ్ళట్లేదండి. సరే ఏందా వెళ్ళట్లేదని డోర్ వేసేసాము అసలు ఫస్ట్. డోర్ వేసినాక కూడా మళ్ళీ అసలు ఉందా లేదా అని చూస్తే ఉందండి. ఇంకప్పుడు నా మనసు ఆగలేదండి. ఇంకా అప్పుడు పుట్నాల పప్పు అవన్నీ తెచ్చిపెట్టానండి. ఇంక నా దగ్గర ఏమీ లేదు, నేనేం పెట్టాలి నా దగ్గర ఇంకా అసలు అదేమీ వెళ్ళట్లేదు. అసలు ఏం చేయాలో నాకు అర్థం కాదు. ఎలాగో ఇంట్లో ఉన్న మేరకు సర్ది పెట్టేసేసానండి. అసలు కానీ అండి ఇలా జరిగిన తర్వాత నేనైతే అప్పటికి ఒక ప్రాబ్లంలో, అంటే అది ఏదైనా కావచ్చు ఇంట్లో, అసలు ఇది వచ్చిన అట్లా జరిగింది. సాయంత్రానికి నాకు ప్రాబ్లం సాల్వ్ అయిపోయిందండి. అసలు ఎంత నమ్మకం అనిపించిందోనండి. అందుకని వీడియో చేద్దామా, ఇది నమ్ముతారా లేదా అని అనుకుంటానే ఉన్నాను. కానీ అండి నిజంగా అయితే నాకు ఒక ప్రాబ్లం అయితే తీరిందండి. మరి ఇలా చేసినందుకు అవ్వనండి, లేకపోతే దేవుడు ఆ బాబా ఇలా నన్ను గోమాత రూపంలో అలా పంపించాడు మా ఇంటి ముందుకి, ఇలా నువ్వు ఇలా పెట్టాలని నాకు తెలియదండి. నేనైతే బాబాని నమ్ముకుంటానండి. అసలు ఎంత మిరాకిల్గా జరిగిందోనండి ఇదైతే. ఇంత ఇదిగా కూడా నేను ఎప్పుడైతే పెట్టలేదండి. ఆవుకి వస్తుంది ఏదో ఒక టమాటా కొంచెం బెల్లం ముక్క పెట్టి పంపించేస్తామండి. అలాంటిది అసలు ఈరోజు అలా జరగటం అనేది చాలా ఆనందంగా ఉందండి. అసలు వద్దా పెడదామా వద్దా అని నమ్ముతారు. ఈ ఆవుది కూడా ఇలా వీడియో చేసి కొంతమంది ఎగతాళి చేసేవాళ్ళు అనుకో. కాకపోతే ఏంటంటే అండి, నాకు ఇలా ఈరోజు పెట్టి ఈ విషయం మీతో చెప్పాలని అనిపించిందండి. అలాగే అసలు ఎంత మిరాకిలోనండి, నాకైతే చాలా అంటే ఒక మంచి అయితే జరిగిందండి. అంటే మన ఇంటి ముందుకు అలా మనకి ఒక నిదర్శనం అన్నమాట ఇలా గోమాత రావటం అనేది. అసలు ఆవు అయితే అసలు అండి అసలు ఒప్పుకోదండి, పొడి చేసిద్దండి. ఇప్పుడు నేను మీకు ఈ వీడియో చూపిస్తున్న ఆవును చూస్తే ఎలా భయపడతామో మా ఇంటి దగ్గర. అది అసలు మేము వెళ్తున్నా కానీ కొమ్మిసిరేసేసిద్ది. అలాంటి ఆవు మా ఇంటి ముందుకు వచ్చి అలా అసలు ఉందంటే మాకు చాలా మిరాకిల్గా ఉందండి. చూసేసారు కదండి వీడియో. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
కడుపుతో ఉందమ్మా.
ఎందుకంటే మీరు ఇలా నాకు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ ఇస్తేనే కదండి నేను ఇలాంటి వీడియోలు వస్తాను మరిన్ని చేసుకోవడానికి ఉంటుంది.
అది సూడి ఆవులాగానే ఉంది.
తప్పకుండా లైక్ చేయండి, షేర్
నడవలేకపోతుంది.
చాలా నెమ్మదిగా నడుస్తుంది.
చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా వీడియోని.
ఆడం కూడా ఇందాక వెనక్కి
బాయ్ ఫ్రెండ్స్.
రాడు రాడు ఇట్లా వెనక్కి వచ్చేస్తుంది.
తప్పనిసరిగా వీడియోని స్కిప్ చేయకుండా చూసేసేయండి.
ఎట్ట వెళ్తుందో అట్లా వెళ్ళిపోతుంది.
బాయ్ ఫ్రెండ్స్.
ఏ ఆవులు ఆ వద్దు బాగుంది పుచ్చకాయ షాప్ కాడ ఆ గుండె నుంచి గుండె ఆవులు.
దయచేసి బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టొద్దు. మీకు నచ్చకపోతే వదిలేసేయండి, నచ్చితే ఒక లైక్ కొట్టండి బాగుందని. మీరు ఎలా చెప్తారో అలా మీ తీరులో చెప్పండి. దయచేసి బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టకండి. చూడండి ఆవు ఎంత చిన్నగా వెళ్తుందో, పాపం నడవలేకపోతుంది.
బుజ్జిగాడు ఏం చేస్తాడు చూడు.
Bye friends.
ఒక్కసారి నీళ్ళు పోసేమా ఈ మొత్తం.